ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, పరలోకమందున్న పరమ తండ్రి దేవుడు మనలను ప్రేమించి మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మరి గతించే వారం ఒక అంశాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఒక 2 వారాలు అవుతుంది. యేసు ప్రభుని నమ్ముకోవడం వలన, యేసు ప్రభుని విశ్వసిస్తే మనకు కలిగిన లాభం ఏంటి? సుమారు ఒక 2-3 వారాలు బట్టి మనం వింటున్నాం. మరి మొదటి లాభం ఏంటి గుర్తుంది ఎవరికైనా? యేసుక్రీస్తును మనం నమ్మితే, యేసు ప్రభు వారిని మనం విశ్వసిస్తే మనకు కలిగిన మొదటి లాభం పాప క్షమాపణ మనకు కలుగుతుంది. రెండవ లాభం ఏంటి? యేసుక్రీస్తుని మనం విశ్వసిస్తే, యేసు ప్రభు వారిని మనం నమ్మితే రెండవ లాభం ఏంటి అని మనం ఆలోచిస్తే, ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, మనకు రక్షణ కలుగుతుంది. అంటే యేసు ప్రభు వారిని నమ్మడం వలన పాప క్షమాపణతో పాటు మన ఆత్మలకు ఏమండి రక్షణ కలుగుతుంది. ఆత్మలకే ఎందుకు రక్షణ కలగాలి అంటే, మరణము అనే పేరుతో చనిపోతే ఈ ఆత్మ నరకానికి వెళ్ళిపోకుండా తప్పించుకోవడానికి ఈ రక్షణ మనకు చాలా చాలా అవసరము. అవునంటారా కాదంటారా? ఏమండి? కనుక ఈ రక్షణను మనం ఏం చేయాలి? జాగ్రత్త వినండి. ఈ రక్షణను మనం ఏం చేయాలి? ఉదాహరణ మీకు అర్థం అవడానికి మీ భాష, ఇంటిలో ఒక 5,000 రూపాయలు మన దగ్గర ఉన్నాయి. ఏమండి? 5,000 రూపాయలని మనం ఎంత చక్కగా దాచుకుంటాం, అవునా కదా? రెండోది, దాచుకోవడమే కాదు, ఆ 5,000 రూపాయలు కూడా ఒకేసారి ఖర్చు పెట్టకుండా ఏమండి అవసరము నిమిత్తమే మనము ఖర్చు పెట్టడానికి మన ప్రయత్నం మనం చేస్తాం. రెండు, 5,000 రూపాయలు ఉన్నాయి అని ఏమండి ఆ 5,000 రూపాయలు కూడా దుబారా చేయడానికి, ఖర్చు పెట్టడానికి ఏమండి మనం ముందడుగు మనం వెయ్యం. ఎందుకంటే డబ్బులకి ఇచ్చిన విలువ మనిషికి, అంటే డబ్బులకి ఎంత విలువిస్తున్నాడో ఇక్కడ మనకి చాలా బాగా అర్థమవుతుంది, అవునా కాదా? ఏమండి, కష్టకాలములు ఉన్నవారికి ఒక 10 రూపాయలు కూడా చాలా అవసరము, విలువ. కనుక ఇక్కడ మనం అర్థం చేసుకోవలసిన విషయం ఏంటంటే, 5,000 రూపాయలు మన దగ్గర ఉన్నప్పుడు వాటిని ఎంత జాగ్రత్తగా భద్రముగా దాచుకుంటాము, ఖర్చు పెడతాము, జాగ్రత్తగా ఖర్చు పెడతాం, దుబారా చెయ్యం. ఏమంటే నా డబ్బులు అనే భావనతో, నా డబ్బులు నా ఇష్టము అనే ఆలోచనతో ఏమండి మన కష్టార్జితాన్ని ఎలాగ పడితే అలాగ మనం ఖర్చు పెట్టం. ఏమండి మరి భౌతిక సంబంధమైన ధన విషయములోని ఎంత జాగ్రత్త అయితే, భౌతిక సంబంధమైన డబ్బుల విషయంలో ఎంత శ్రద్ధ అయితే, మరి ఈ మట్టి దేహాన్ని కదిలిస్తున్న పరలోకమందున్న దేవుడు పెట్టిన ఈ ఆత్మ విషయములో ఏమంటే ఈ ఆత్మకు క్రీస్తు ద్వారా ఇవ్వబడిన రక్షణ విషయంలో మరి మనం ఎంత జాగ్రత్త పడాలో మీరు ఆలోచించండి. అవునంటారా కాదంటారా? భౌతిక సంబంధమైన డబ్బుల విషయంలోని అంత భద్రత, అంత జాగ్రత్తను మనం వ్యవహరిస్తున్నప్పుడు ఏమండి క్రీస్తు ద్వారా మనకి ఇవ్వబడిన రక్షణ విషయంలో మరి మనం ఎంత జాగ్రత్త వహించాలో మీరు ఆలోచించండి. ఏమండి ఒక మాట మీకు చదివిస్తాను, చాలా జాగ్రత్త చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుడు ఎంత మంచి మాటను పౌలు గారు చెప్పారు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏమండి 2వ అధ్యాయము వచనం 3. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము వచనము 3లో ఏముందంటే, ఇంత గొప్ప రక్షణ ఉందా పదం? ఇంత గొప్ప రక్షణ మనము మనము అని ఉంది. ఇంతకీ ఎవరు మనము? ఆ రక్షణను పొందుకున్న క్రైస్తవ విశ్వాసులుగా ఉన్న మనము. ఇంత గొప్ప రక్షణ ఏమండి? ఆ రక్షణకు ముందు పౌలు గారు వాడే ఆ పదమేంటి? ఆ రక్షణకు ముందు పౌలు గారు వాడే పదమేంటి? ఇంత గొప్ప రక్షణ. అంటే గొప్ప రక్షణ అది ఏమండి? గొప్ప రక్షణ. అవును. ఉదాహరణకి ఒక మేస్త్రి రెండంతస్తుల భవనాన్ని కట్టాడు. మనం అంటాము, అబ్బా ఎంత గొప్పగా కట్టాడు, చెప్పండి, ఎంత గొప్పగా కట్టాడు ఇల్లుని అంటాము.
అవునా? ఒక ఖరీదైన వస్త్రాలు చూసి బా చాలా గొప్పగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అంటాము. ఒక ఖరీదైన సామగ్రిని చూసి, ఒక ఖరీదైన వస్తువుని చూసి ఏమండి చాలా బాగుంది, గొప్పగా ఉంది అంటాం మనం. అవునా? ఆలోచించండి. మరి భౌతిక సంబంధమైన క్షయమైపోయే వస్తువులను మనం గొప్పగా ఎంచితే చెప్పండి ఏమండి, క్షయము కానిది అక్షయమైన ఈ రక్షణ, విలువైన ఈ రక్షణ, ఏమండి మనతో ఉన్న ఈ రక్షణ, పరలోకానికి నడిపించిన ఈ రక్షణను, మా రక్షణ మరి ఎంత గొప్పది, ఎంత శ్రేష్టమైనది, ఎంత విలువైనది, ఎంత మంచిది, ఎంత డబ్బిచ్చి కొనుక్కున్నా ఏమంటే దొరకని అద్భుతమైన అందమైన ఒక విలువైన వస్తు, క్షమించండి, ఒక విలువైన ఏమండి రక్షణది. ఆ రక్షణని ఒక వస్తువుతో పోల్చడానికి నేను సరిపోను, అది కరెక్ట్ కాదు. ఆ రక్షణను ఏమంటే దేనితోనూ దేనితోనూ పోల్చుకోవడం అది కరెక్ట్ అయితే కాదు. రక్షణ మనకు వచ్చిందంటే ఏమండి ఆ రక్షణ మనకు వచ్చింది అంటే ఎవరి వల్ల వచ్చింది గట్టి చెప్పండి? యేసు ప్రభు వలన వచ్చింది. ఏమండి యేసు ప్రభు వారు కానీ ఇలా కానీ ఏంటి ఈ విధంగా ఆయన ఉండకపోతే, ఇలా కలువరి శిలువలో తన పంచ ప్రాణాలు అర్పించకపోతే, కలువరి శిలువలో క్రీస్తు వారు త్యాగం అవ్వకపోతే, కలువరి శిలువలో యేసుక్రీస్తు వారు యాగం అవ్వకపోతే, చెప్పండి మనకు పాప క్షమాపణే కాదు, చెప్పండి రక్షణ కూడా రాదు. ఏమండి మరి ఇంత గొప్ప రక్షణని పౌలు ఎందుకు వాడాడు అంటే, ఆ రక్షణలో ఏముందంటే గొప్పతనం ఉంది. క్రీస్తు యొక్క ఏమంటే కన్నీరుంది, క్రీస్తు యొక్క వినండి రక్త బిందువులు ఉన్నాయి, క్రీస్తు యొక్క చెమట అందులో ఉంది, క్రీస్తు యొక్క ఏమండి ఆ వైఖరి ఆ రక్షణలో ఉంది, ఆ క్రీస్తు యొక్క త్యాగము ఆ రక్షణలో ఉంది. అందుకే ఇంత గొప్ప రక్షణ అనే పదాన్ని పౌలు గారు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మీకు అర్థమైందా? ఏమంటే ఉదాహరణ బాగా చెప్తాను ఇంకా. అబ్బా ఈ బంగారము ఈ వెండి ఎంత గొప్పగా ఉన్నాయి అంటాం మనం. మరి అంత గొప్పగా ఉన్నాయి అంటే ఆ బంగారాన్ని ఏమండి చెప్పండి, ఆ బంగారాన్ని, ఆ విలువైన వస్తువులను, ఆ విలువైన సామగ్రిని తయారు చేసిన మనిషి ఎంత బాగా తయారు చేస్తేనే కానీ మనం మనం ఇంత గొప్పది చాలా బాగుంది అని మనం చెప్పలేం, అవునా? అబ్బా చాలా బాగా కట్టాడండి ఇల్లు, గొప్పగా కట్టాడండి, గొప్పగా కట్టాడండి, గొప్పగా పెళ్లి చేశాడు అంటాం మనం. మరి గొప్పగా పెళ్లి చేశాడు అంటే ఏమండి, గొప్పగా పెళ్లి చేశాడు అనే మాట అంటున్నాం, కానీ ఆ పెళ్లి అంత గొప్పగా జరగడానికి ఇంటి యజమాని ఎంత కష్టపడ్డాడో, ఎన్ని రోజులు బట్టి ఆలోచించాడో, ఎంత డబ్బుని ఖర్చు పెడితేనే కానీ ఏమండి ఆ పెళ్ళి రంగరంగ వైభవంగా జరిగి ఉండేది కాదేమో. ఇది మీకు అర్థమైతే మా అన్నయ్య పౌలు ఇంత గొప్ప రక్షణ అనే పదాన్ని ఆ రోజు ఏమిటి హెబ్రీయులకి ఎందుకు చెప్తున్నాడు అంటే, ఇంత గొప్ప అనే పదాన్ని వాడాడు అంటే ప్రభునందు ప్రేమ దేవుని సంగమ, ఆ గొప్పతనములో లేదా ఆ గొప్ప రక్షణలో క్రీస్తు యొక్క జీవితమే ముడిపడి ఉంది. అంత గొప్ప రక్షణలో క్రీస్తు యొక్క ఏమండి భారభరితమైన ఏమండి బాధ్యతలు అందులో ఉన్నాయి. ఆ రక్షణలో, ఇంత గొప్ప రక్షణలో క్రీస్తు యొక్క ప్రాణత్యాగం అనేది ఉంది. అంత గొప్ప రక్షణలో క్రీస్తు యొక్క ఏమండి భవిష్యత్తు అందులో ఆధారపడి ఉంది. అంత గొప్ప రక్షణలో క్రీస్తు యొక్క ప్రాణమే ముడిపడి ఉంది. ఇన్ని ఉంటేనే కానీ చెప్పండి మనకు అంత గొప్ప రక్షణ మనకు వచ్చేది కాదు. అవునంటారా కాదంటారా? ఏమంటే ఇంత గొప్ప రక్షణ మామూలుగా కాదండి ఆ మాట. నేను కూడా మీరు నమ్మండి, వివరించడానికి సరిపోను, అర్హత లేదు నాకు, ఎన్నిక లేనివంటి వాడు. అంత గొప్ప రక్షణ అంటే ఆ పదం నాకు నచ్చింది. ఏమంటే ఎందుకంటే పౌలు గారే ఆ పదాన్ని అంత అంటే ఆ విలువైన పదాన్ని ఆయన ఎత్తి మాట్లాడుతున్నప్పుడు ఆ పదాన్ని మీకు వచ్చి చక్కగా చెప్పకపోతే నేను మంచి బోధకుడిని కాదు. అందుకే ఎంత గొప్ప రక్షణ అని ఎందుకన్నాడంటే క్రీస్తు యొక్క బలియాగం అందులో ముడిపడి ఉంది ప్రియులారా. ఇంత గొప్ప రక్షణ అని ఎందుకు పదాన్ని ప్రస్తావించాడు పౌలు అంటే క్రీస్తు యొక్క రుధిర ధారలే ఆ గొప్ప రక్షణలో ఉన్నాయి. ఇంత గొప్ప రక్షణ అని పౌలు ఎందుకు అన్నాడంటే క్రీస్తు యొక్క శ్రమలు, క్రీస్తు యొక్క బాధలు, ఇక చెప్పండి మీరు, క్రీస్తు యొక్క వేదనలు, క్రీస్తు యొక్క శోధనలు ఆ రక్షణలో ఉన్నాయి. ఇంత గొప్ప రక్షణని ఎందుకు అన్నాడు పౌలు అంటే ప్రభుని ప్రేమ దేవుడు వాళ్ళారా, పాపాన్ని జయించే జయ జీవితము ఆ రక్షణలో ఉంది. ఇంత గొప్ప రక్షణని పౌలు ఎందుకు అంటున్నాడు అంటే, ఎందుకు అన్నారు ఆయన అంటే ప్రియులరా, ఆయన ఏ పాపము చెయ్యలేదు. పరిశుద్ధుడుగా, పవిత్రుడుగా, నిష్కల్మషుడుగా, నిష్కలంకుడుగా, నిందారహితుడుగా నా యేసయ్య 33.5 సంవత్సరాలు పాపాన్ని ఎదిరించి నా క్రీస్తు మన కొరకు బ్రతికాడు జయశాలిగా. మీకు అర్థమైందా? అవన్నీ కూడా ఇప్పుడు చెప్పండి, ఎక్కడున్నాయి? ఇంత గొప్ప, మీరు చెప్పండి, ఇంత గొప్ప రక్షణలో ఉన్నాయి. ఇంత గొప్ప రక్షణ అని పౌలు అంత గట్టిగా ఏమండి బిగ్గరగా ప్రస్తావించాడంటే ఇవన్నీ ఆ గొప్ప రక్షణలో ఉన్నాయి. క్రీస్తు జీవితమే ఉందండి. ఇంకా గట్టి చెప్పాలంటే అందులో క్రీస్తే ఉన్నాడు. ఆ క్రీస్తే లేకపోతే చెప్పండి, ఇంత గొప్ప రక్షణ అవదు. క్రీస్తే లేకపోతే, క్రీస్తు వైఖరే లేకపోతే, ఏమండి, క్రీస్తు యొక్క త్యాగమే లేకపోతే, యాగమే లేకపోతే, బలి యాగమే లేకపోతే ఇంత గొప్ప రక్షణ అయ్యేదే కాదు. ఏమండి, అంత పెళ్ళి రంగరంగ వైభవంగా జరిగింది అంటే ఒక యజమాని, ఆ పెళ్లి చేసే ఓనర్, ఆ పెళ్లి చేసే యజమాని, ఇంటి పెద్ద, ఏమండి ఎంత కష్టపడ్డాడో, ఎంత డబ్బు ఖర్చు పెట్టాడో, ఏమంటే అంత కష్టపడకపోతే, అంత డబ్బులు ఖర్చు పెట్టకపోతే చెప్పండి, ఆ పెళ్ళి అనేది, ఆ వివాహం అనేది, ఆ పరిణయం అనేది చెప్పండి, అంగరంగ వైభవంగా జరిగేది కాదు. మరి ఇంత గొప్ప రక్షణని పౌలు అంత గంభీరంగా మాట్లాడుతున్నప్పుడు ఏమంటే ఆ మాటలో ఉన్న పరమార్థం నాకు తెలిసి కూడా మీకు చెప్పకపోతే, మీకు వివరించకపోతే నేను అసలు సేవకునే కాదు, బోధకునే కాదు, సువార్తికునే కాదు. అందుకే ఏంటి ఆ మాట నాకు బాగా నచ్చిందండి. ఏంటంటే ఎంత గొప్ప రక్షణ అన్నాడు. ఎవరు? మన పౌలు గారు. ఏమండి, ఇంత గొప్ప రక్షణ. ఆ రక్షణ గురించి ఏమండి మరొక మాట మనం జాగ్రత్తగా చూద్దాం. జాగ్రత్త చూడండి, అపోస్తుల కార్యాల్లో 15వ అధ్యాయము వచనము 11 వినండి. అపోస్తలుల కార్యములు 15వ అధ్యాయం వచనం 11లో ఏముందంటే, ప్రభువైన యేసు కృపచేత, అదిగోండి ఇక్కడ మళ్ళీ ఇక్కడే పదం వచ్చింది, కృపచేత మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము కదా అన్నాడు. అలాగే వారును రక్షణ పొందుదురు అని.
ఏమండి అక్కడ వినండి, క్రైస్తవులైన వారు గురించి చెప్తున్నాడు, క్రైస్తవులు కాని వారి గురించి కూడా చెప్పుతున్న రెండు సందర్భాలు. ఏంటి రెండు సందర్భాలు? మళ్ళీ చదువుతాను, జాగ్రత్తగా మనసు పెట్టండి. ప్రభువైన యేసు కృప చేత మనము రక్షణ పొందుదమని, మనము రక్షణ పొందుదమని నమ్ముచున్నాము కదా. అంటే ఎవరు ఆ గ్రూప్? ఎవరు? రక్షణ పొందుకున్నవారు. రక్షణ పొందుచున్నామని నమ్ముచున్నాము కదా, మనం నమ్మాం కదా. అయితే అలాగే చెప్పండి, అవతల వ్యక్తులు వారును రక్షణ పొందుదురు అని. అంటే ఇప్పుడు ఇద్దరు గ్రూపులు ఉన్నాయా? ఏమండి, రెండు బృందాలు ఉన్నాయి. ఒకటి రక్షణ పొందలేని క్షమించండి, రక్షణ పొందుకున్న బృందము, రక్షణ పొందలేని ప్రజలు. అలాగంటే మీకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు రక్షణ ఎలా వచ్చింది అంటే ఇంతకేముంది? ఇంత గొప్ప రక్షణ అన్నాం కదా, మరి ఇంత గొప్ప రక్షణలో ఏముందంటే గట్టి చెప్పండి, ఆయన కృప. సూపర్. ఆయన కృప. ఎవరు కృప అంటే సాక్షాత్తు సృష్టికర్త, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, యూదా గోత్రపు సింహం, విశ్వవిజ్ఞాన సార్వభౌముడు, భవిష్యత్తు జ్ఞానిగా పిలువబడుతున్న క్రీస్తు, ఏ పాపము లేని, ఏ కపటము మాట్లాడని మహానీయుడు, సకపురుషుడు యేసుక్రీస్తు వారి యొక్క కృప. ఇంత గొప్ప రక్షణలో ఏముంది ప్రజలారా? గట్టి చెప్పండి అంటే మనం ఏం చెప్పాలి తెలుసా? క్రీస్తు కృప ఉంది. ఆ క్రీస్తు కృపే లేకపోతే, ఇందుకే కృప అనే పదానికి అర్థం ఏంటండి అంటే, జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి. కృప అనే పదానికి అర్థం ఏంటండి అంటే ఏమండి, అయోగ్యులుగా ఉన్న మనలను యోగ్యులుగా మార్చేది కృప. పాపులుగా బ్రతుకుతున్న మనలను పరిశుద్ధులుగా మార్చేది కృప. మీకు అర్థమైపోయిందా? నీతి లేని వారుగా ఏమండి బ్రతుకుతున్న మనలను నీతిమంతులుగా చేసేదే మహానీయుడని క్రీస్తు కృప. మరి అంత కృప ఎక్కడుందంటే ఇంత గొప్ప రక్షణలో ఉందా కృప. అది నా మాట, పౌలు గారు సాక్షాత్తు ఏమండి పౌలు గారు అంటున్న మాట, పౌలు గారు అంటున్న మాట. ఇంకోటి చూడండి, 16 అధ్యాయం చూద్దాం. అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయము వచనము 17లో ప్రియులారా, అక్కడేమని చూద్దాం చూడండి. ఆమె పౌలును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, జాగ్రత్త వినండి, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించేవారై ఉన్నారని కేకలు వేసెను. ఇక్కడ మరీ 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 అందరం కూడా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఇంతకీ కేకలు వేస్తుంది ప్రజలు అనుకున్నారా? చెప్పండి, కాదు.
రక్షణ మార్గం గురించి కేకలు వేస్తుంది నాయకులు అనుకున్నారా? కాదు. రక్షణ మార్గం గురించి కేకలు వేస్తుంది సేవకులు అనుకున్నారా? చెప్పండి, కాదు. రక్షణ మార్గము గురించి కేకలు వేస్తుంది 12 మంది శిష్యులు అనుకున్నారా? కాదు. క్రీస్తు యొక్క రక్షణ మార్గము గురించి ఏమిటి చెప్పండి కేకలు వేస్తుంది ఎవరంటే పుతోను దెయ్యం. అంటే ఒక దెయ్యానికి కూడా తెలిసిపోయింది క్రీస్తు రక్షణ మార్గం ఏంటో. అంటే యేసు క్రీస్తు వారు ఈ పాపిష్టి లోకానికి వచ్చింది ఎందుకంటే ఏమండి, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇవ్వడానికి వచ్చాడు అని చెప్పడానికి ఎవరు చెప్పారా అంటే ఏమండి, దెయ్యం చెప్పడం ఏంటి? దెయ్యానికి అర్థమైపోయింది నా యేసు రాకడ. మనకు మాత్రం నేటి క్రైస్తవులకి అర్థం కాలేదు క్రీస్తు రాకడలో ఉన్న వైఖరి, క్రీస్తు రాకడలో ఉన్న యాటిట్యూడ్ ఏంటో, క్రీస్తు రాకడలో ఉన్న పరమార్థం ఏంటో చెప్పండి, ఎవరికి అర్థం కాలేదు. ఎందుకయ్యా క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే క్రిస్మస్ పండుగ చేసుకోవడానికి వచ్చాడు అంటారు చాలామంది. క్రీస్తు లోకానికి ఎందుకు? క్రీస్తు లోకంలో పుట్టడం కాదు, పుట్టలేదు ఆయన. ఉన్నవాడు ఆయన కూడా పరలోకములో ఉన్నాడు, పరలోకానికి ముందు ఉన్నాడు. ఏమంటే జగత్తుకు పునాది వెయ్యబడక మునిపే పరలోకం చెప్పండి, పరలోకం సృష్టింపబడక ముందే చెప్పండి తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, క్రీస్తు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు, దేవత్వములు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళున్న తర్వాతే అప్పుడు పరలోకం ఉంది, దేవదూతలు వచ్చారు, అప్పుడు ఈ భూమి మీద ఈ సృష్టి కలిగింది. ఏమంటే ఆదాము హవ్వలు సృష్టింపబడ్డారు. మీకు అర్థమైందా? ఇంత ప్రాసెస్ ఉందంటే ఉంది. ఒక దెయ్యం అనడం ఏంటి? గట్టి మాట్లాడండి. అవునా? అవునా? ఒక దెయ్యం అనడం ఏంటి? అందరికి సోది చెప్తుంది దెయ్యం. పుతోన్ అనే పేరు కలిగిన దెయ్యం ఒక చిన్న పాపలో, ఇంకా చిన్న పాపలో ఉండి అందరికి సోది చెప్తుంది. నువ్వు భవిష్యత్తులాగా ఉంటావు, నువ్వు భవిష్యత్తులాగా ఉంటావు, నువ్వు బాగుంటావు అన్నప్పుడు వాళ్ళు ఎంతో పొంగిపోయి వెంటనే డబ్బులు ఇస్తున్నారు. ఎవరికి ఏంటి? ఆ పిల్లను, ఆ పిల్ల చేత చెప్పిస్తున్న యజమానులకి డబ్బులు ఇస్తుంటే డబ్బులు ఎవరికి వద్దు, డబ్బులు ఎవరికి వద్దు. ఏమంటే తీరా చూసరికి అందరికి సోది చెప్పిన ఆ పుతోన్ అనే పేరు కలిగిన దెయ్యం ఆ చిన్న పాపలో ఉండి సోది చెప్తున్న ఆ దెయ్యం ఒకేసారి పౌలు గారిని, ఒకేసారి శీలా గారిని, అంటే ఇద్దరు సేవకులు చూడగానే సోది వినండి, సోది చెప్పిన ఆ దెయ్యం సువార్తను ప్రకటిస్తుంది. ఏంటయ్యా సువార్త అంటే? ఇప్పటికీ కూడా మనుషుడు ప్రకటించలేని సువార్త ఏంటంటే, మీకు రక్షణ మార్గం ప్రచురించువారై ప్రకటించడానికి ఈ మనుషులు వస్తున్నారా బాబు అంటుంది. అంటే ఏమనండి, ఒక ఆత్మకు తెలిసిపోయింది క్రీస్తు రక్షణ గురించి. కానీ ఏమండి, ఆత్మలో ఉన్న దేవుని పిల్లలుగా, ఆత్మ కలిగిన దేవుని పిల్లలుగా ఉంటాను, మనకు అర్థం అవ్వలేదు ఆ క్రీస్తు రక్షణ గురించి.
మీకు అర్థమైంది ఇప్పుడు? ఏమంటే ఏమంటుంది? సర్వోన్నతుడైన దేవుని దాసులు. బా, ఆ వచ్చిన వారు ఎవరని చెప్తుంది? సర్వోన్నతుడైన దేవునికి దాసులు వీరు. ఎందుకు వస్తున్నారు తెలుసా ప్రజలారా? ఇంతవరకు నేను మీకు సోదే చెప్పాను, ఇప్పుడు సువార్త చెప్తున్నాను. ఏంటో సువార్త అంటే, వీరు, ఆగండి, వీరు అంటే ఎవరు మళ్ళీ? దేవుని దాసులు, సేవకులు. దేవుని సేవకులు ఉన్న వీరు మీకు, ఆగండి, మీకంటే మళ్ళీ ఎవరికి? సోది ఎవరైతే చెప్పించుకుంటున్నారో, సోది ఎవరైతే వింటున్నారో ఆ ప్రజలు ఉన్న మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారు అని కేకలు వేసి చెప్పాను. దెయ్యం కేకలు వేసి చెప్పినప్పుడు లేదు, కానీ నేను కేకలేసి సువార్త ప్రకటిస్తే తప్పట. దెయ్యం కేకలు వేసి దేవుని గురి చెప్పినప్పుడు లేదు, కానీ నేను కేకలు వేసి నాకు ఇచ్చిన ఆ తలాంతును ఉపయోగించి గట్టిగా చెప్పడం తప్పట కొంతమందికి. ఏడ్రా ఎవడ్రా చెప్పాడు తప్పని. నా కంఠంలో ప్రాణం ఈ ఆఖరి శ్వాస ఆగినంత వరకు నా క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానం గురించి ఏమండి నేను ప్రకటిస్తాను. ఇలాగే సందర్భ సహితంగా అవసరం బట్టి నేను నా క్రీస్తు గురించి గట్టిగా కేకలు వేసి పాతాళానికి వెళ్ళిపోయిన దెయ్యం, నరకానికి వెళ్ళిపోయిన దెయ్యం, అగాధ కూపంలోనికి వెళ్ళిపోయిన దెయ్యమే క్రీస్తుని గురించి సువార్త ప్రకటిస్తుంటే ఏమంటే దేవుని ఆత్మ కలిగిన నేను, సువార్తికుడుగున్న నేను, బోధకుడుగున్న నేను, ఏమంటే దేవుని కుమారుడుగున్న నేను ఎందుకు చెప్పకూడదు? కేకలు వేసి ఆలోచించండి. ఏంటి ఉట్టుట్టు పనికి మాల విషయాల్లోని కేకలు వేసి, వినండి, కేకలు వేసి వాళ్ళ దేవతలను దేవుల్ని వాళ్ళు ఏంటి హెచ్చిస్తున్నారు, పొగుడుతున్నారు. కానీ మన క్రీస్తు ఎవరంటే సజీవుడు, మరణాన్ని జయించి తిరిగి లేచిన మృత్యుంజయుడు. ఏమండి నిజమే, ఆలోచించండి. మనకు పాప క్షమాపణ ఇచ్చిన దేవుడు, మనకు రక్షణ కలిగించిన దేవుడు. మరి అటువంటి దేవుని గురించి ఏమండి మనం ప్రకటించమా? మనం కేకలు వేయమా? వెయ్యాలి కేకలు గట్టిగా చెప్పాలి. చెప్పకపోతే ఎలా? ఈరోజు ఒక కొత్త పాఠం ఏంటంటే, ఒక దెయ్యం మనకు నేర్పించింది. ఈరోజు సిగ్గు మనకు రావాలి, సిగ్గు పుట్టాలి మనకి. అది నాకని మీకని సిగ్గు కలగాలి నిజం. ఏమండి ఒక దెయ్యం కేకలు వేసి చెప్పడం ఏంటి? ఏమండి నేను అబద్ధం చదివాను అనుకున్నారా? అబద్ధం చదవలేదు. అపోస్తల కార్యాలు ఆ మాట దేవుడు రాయించాడు. మీకు అర్థమైందా? ఆలోచించండి. అందుకే అదే పౌలు ఏమన్నాడండి? ఇంత గొప్ప రక్షణ అన్నాడు. గొప్ప రక్షణ కాదా? ఏమంటే గొప్ప రక్షణ ఉంది. ఆ గొప్ప రక్షణలో పరలోకమందున్న పరమ తండ్రి అని దేవుని ప్రణాళిక ఉంది. అందు గొప్ప రక్షణలో పరలోకమందున్న దేవుని సంకల్పం ఉంది.
ఏమండి, నిజమే. ఆ సంకల్పం బట్టి, ఆ ప్రణాళికను బట్టి ఏమండి రక్షణ మనకు వచ్చేసిందండి. అప్పుడు అంటున్నాడు ఆయన, ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యము చేసిన ఎడలా, మనము నిర్లక్ష్యము చేసిన ఎడలా, మనము నిర్లక్ష్యము చేసిన ఎడల. నిర్లక్ష్యం చేస్తున్నామా మనం? అవును. రక్షణ నీకు ఉచితంగా వచ్చింది, అవునా? రక్షణ నీకు రక్షణ నువ్వు తీసుకున్నందుకు బాప్తిజం ద్వారా, స్థానిక సేవకుల ద్వారా, అవునా, స్థానిక ఆత్మీయ బోధకుల ద్వారా మీరు రక్షణ పొందుకున్న తర్వాత, ఆ రక్షణ మనకు ఉచితంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ రక్షణ మనం ఏం చేస్తున్నాం అంటే నిర్లక్ష్యం చేసేవారుగా ఒకవేళ ఉంటే ఇక నుండి మనం నిర్లక్ష్యం చేసే క్రైస్తవులుగా మనం ఉండకూడదు. అండి, ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యం. నిర్లక్ష్యం అనే పదానికి అర్థం ఏంటి? ఖాతరు చేయకపోవడం. అయ్యో మేము రక్షింపడ్డాం, మాకు ఒక రక్షణ ఉంది, ఈ రక్షణను మేమందరం కూడా కాపాడుకోవలసిన బాధ్యత మా మీద ఉంది అనుకున్న భక్తి చేసేవారు చాలా తక్కువ. ఇంత గొప్ప రక్షణ కలిగిన క్రైస్తవులు ఉన్న మేము కానీ రక్షణ లేనట్టుగానే ఈరోజు ప్రవర్తిస్తున్నాం. రక్షణ లేనట్టుగానే మనం చెప్పండి బ్రతుకుతున్నాం. రక్షణ లేనట్టుగానే మనం ఏమండి ప్రవర్తిస్తున్నాం. ఎంత తప్పు మంది. అందుకే ఎంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యం చేసిన ఎడల నరకానికి వెళ్ళిపోకుండా మనం ఎలా తప్పించుకుంటాం అన్నాడు. తప్పించుకుంటాం మనం? తప్పించుకోలేం. నరకానికి వెళ్ళిపోకుండా మనం తప్పించుకోలేం. మన నరకం వినండి, నరకం నుండి మనం తప్పించుకోవాలి అంటే భయంకరమైన ఆరని అగ్ని గుండములోనికి వెళ్ళిపోకుండా మనం తప్పించుకోవాలి అంటే ఏం చేయాలంటే క్రీస్తు యేసు ద్వారా మనకు దేవుడిచ్చిన రక్షణను మనం కాపాడుకోవాలి. ఈ రక్షణ మనం సంపాదించే డబ్బు కంటే విలువ. ఈ రక్షణ బంగారము వెండి నాణెముల కంటే విలువైనది. ఈ రక్షణ మనం కట్టుకున్న మేడ మిద్దుల కంటే విలువైనది. ఈ రక్షణ మనకున్న పాడి పంటల పశువుల కంటే విలువైనది. అంత గొప్ప విలువైన క్రీస్తు ద్వారా మనకి ఇవ్వబడిన రక్షణ, ఆ టికెట్ మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవలసిన బాధ్యత మన మీదే. అలా కాపాడుకోవాలని ఏమంటే మీ బోధకుడిగా నాశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ నా యొక్క వందనాలు. ఏంటంటే ప్రార్థన చేసుకుందాం.